కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీ ప్రభుత్వ అసమర్థత వలన, అలాగే గత ప్రభుత్వంలో దోపిడీ మార్గంగా పనిచేసిన బీఆర్ఎస్ పార్టీ నాయకత్వ లోపం వల్ల తెలంగాణ రాష్ట్రంలో రైతులను భయభ్రాంతులకు గురి చేసే విధంగా ఈరోజు యూరియా కొరత ఉంది అని చెప్పుకుంటూ రైతులను భయభ్రాంతులకు గురి చేసే పరిస్థితి కనబడుతూ ఉంది. ముఖ్యంగా ఈరోజు కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం సరఫరాలో లోపం వల్ల, తయారీలో లోపం వల్ల తెలంగాణ రాష్ట్రం రైతాంగంపై వివక్ష చూపించుకుంటూ ఇక్కడ యూరియా కొరతను చూపిస్తూ ఉంది. ఖరీఫ్ సీజన్కు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా 9 లక్షల మెట్రిక్ టన్నుల యూరియాను మన రాష్ట్రానికి సరఫరా చేయాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు వచ్చింది కేవలం 5 లక్షల మెట్రిక్ టన్నులు మాత్రమే. అంటే కొరతను చూపించాలనే ఉద్దేశంతో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి పాలనలో ప్రజలందరూ సుభిక్షంగా ఉన్నారు, పంటలు బాగా పండుతూ ఉన్నాయి. వర్షాలు ముందుగా రావడం వల్ల రైతులు ముందు జాగ్రత్త చర్యగా ముందుగా పంటలు వేసుకోవడం వల్ల త్వరితగతిన పురోగతి సాధిస్తూ ఉన్నారు. వాళ్ళని ఒక కుట్రపూరితమైన వాతావరణంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు కావచ్చు, అలాగే ఇక్కడ గెలిచిన ఎంపీలు, ఎమ్మెల్యేలు ప్రాతినిధ్యం వహిస్తున్న బీజేపీ పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తున్న నాయకులు యూరియాను కొరతగా చూపించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీలో ఉన్న నాయకులు రైతులకు అండగా నిలబడాల్సింది పోయి కేంద్రంలో ఉన్న బీజేపీకి మద్దతుగా మాట్లాడడం, ఇక్కడ కాంగ్రెస్ పార్టీని బదనాం చేసే కుట్రలకు తెరలేపని చెప్పక తప్పదు. నిజంగా ఈ ప్రాంత రైతాంగాన్ని ఆదుకోవాలని చిత్తశుద్ధి ఉంటే బీజేపీ నాయకులు కావచ్చు, అలాగే బీఆర్ఎస్ పార్టీ నాయకులు కావచ్చు, చలో ఢిల్లీ కార్యక్రమం పెట్టుకుందాం, అక్కడ ఉన్న బీజేపీ నాయకులను నిలదీద్దాం. ఎంపీలుగా గెలిచిన నాయకులు కూడా ఈరోజు రైతుల పక్షాన మాట్లాడిన పాపాన పోవడం లేదు. కనీసం గతంలో రాష్ట్ర పార్టీకి నాయకత్వం వహించిన ప్రస్తుత ఎంపీ బండి సంజయ్ గారు కావచ్చు, ప్రస్తుత పార్టీ అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు కావచ్చు, రామచంద్రరావు గారు కావచ్చు, ఈ విధంగా కనీసం వాళ్ళు యూరియాను వాళ్ళ ప్రభుత్వం నుండి ఇక తెప్పించే పరిస్థితి లేకపోవడం, వాళ్ళని ప్రశ్నించలేకపోవడం చూస్తూ ఉంటే వాళ్ళ అసమర్థతను మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. రైతులు గమనించాల్సిన అంశం, కేవలం బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ఉండి రైతులకు అండగా ఉండాల్సిన సమయంలో కేవలం ఇక్కడ సరఫరాను అడ్డుకుంటూ రైతులను ఇబ్బందికి గురి చేస్తూ ఉంది. దీన్ని గమనించాలని చెప్పి రైతాంగాన్ని కోరుతా ఉన్నాం. రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితి వరకు ఇప్పుడు ఈ ఖరీఫ్ సీజన్లో గత సంవత్సరంలో చూసుకుంటే మన రాజన్న సిరిసిల్ల జిల్లాకు 11,800 మెట్రిక్ టన్నులు వచ్చినాయి. గతంలో ఇది యూరియా సరఫరా జరిగిండే. కానీ ఈ సంవత్సరం ముందుగా పంటలు వేయడం వల్ల రాజన్న సిరిసిల్ల జిల్లాలో ప్రస్తుతం ఈ నెల ఇప్పటి వరకు 13.200 వేల మెట్రిక్ టన్నులు వీడికి మనకు సరఫరా జరిగింది. అంటే గత సంవత్సరంతో పోల్చుకుంటే 2,000 మెట్రిక్ టన్నులు అధికంగానే మన జిల్లాకు రావడం జరిగింది. అయినప్పటికీ కూడా ఏదైతే బీజేపీ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు కలిసి రైతుల్లో రేపిన భయాందోళనలకు వాళ్ళు తొందరపాటుగా అవసరానికి మించి తీసుకెళ్లడం జరుగుతూ ఉన్నట్టు సందర్భం గుర్తుకొచ్చింది. ప్రభుత్వ పెద్దలు, జిల్లా కలెక్టర్ల గారు కావచ్చు, అధికారులకు ఆదేశించడం కూడా జరిగింది. యూరియాను పక్కదారి పట్టించకుండా పటిష్టమైన చర్యలు కూడా తీసుకుంటా ఉన్నారు. అదే సందర్భంలో ఏదైతే ఈ కపట నాటకం ఆడుతున్న బీజేపీ, బీఆర్ఎస్ నాయకులు ఉన్నారో వాళ్ళ చీకటి ఒప్పందాలను బహిర్గతం చేసే ఉద్దేశంతోనే ఈరోజు ఈ పాత్రికేయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అక్టోబర్ వరకు సుమారు మన జిల్లాకు 21,000 మెట్రిక్ టన్నులు అవసరం ఉంటే దాన్ని ఇండెంట్ రూపంలో ఇప్పటికి ఎంత అవసరం ఉందో దాన్ని పెట్టడం జరిగింది. అంటే సరఫరాలో వాళ్ళు మనకి ఇవ్వాల్సింది ఇప్పటి వరకు పూర్తిగా సరఫరా చేయకపోవడం వల్లనే ఈరోజు ఇక్కడ మనకు లోటు కనబడుతూ ఉంది తప్ప కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, రైతులను ఎక్కడికక్కడ వాళ్ళకి అవసరం మేరకు తప్పకుండా యూరియా సరఫరాకు ఏర్పాట్లు చేయడం జరిగింది. భవిష్యత్తులో అందరూ ఒకటేసారి రైతులు మీద పడకుండా, తొందరపడకుండా టోకెన్ల వారీగా రోజువారీగా ఏ రైతుకు ఎన్ని అవసరం ఉంటాయో ఆ రకంగా ఇచ్చే ఏర్పాటు తుమ్మల నాగేశ్వర గారి నాయకత్వంలో అందరికీ జిల్లా కలెక్టర్ కూడా ఆదేశించడం జరిగింది. అంటే కేవలం చిన్న సన్నకారు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళను భయభ్రాంతులకు గురి చేసే విధంగా, ప్రభుత్వాన్ని బదనాం చేసే విధంగా ఈరోజు వాళ్ళు కుట్రలకు తెరలేపుతా ఉన్నారని చెప్పి రైతాంగం గమనించాల్సిందిగా కోరుతా ఉన్నాం. యూరియా సరఫరాలో లోపం ఉన్నప్పటికీ కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎక్కడికక్కడ చర్యలు తీసుకుంటూ రైతులకు అందుబాటులోకి యూరియాను తీసుకురావడం జరుగుతూ ఉంది. మనకు రావాల్సిన తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన మిగులు యూరియా ఏదైతే ఉందో 4 లక్షల మెట్రిక్ టన్నులు ఉన్నదో ఆ సరఫరాను తప్పకుండా కేంద్ర ప్రభుత్వంతో పోరాటం చేసైనా నాయకులు చేసడానికి సిద్ధంగా ఉన్నారు. ఏమైనా బీజేపీ నాయకులు, రాష్ట్ర బీజేపీ నాయకులు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు చిత్తశుద్ధి ఉంటే మాత్రం చలో ఢిల్లీ కార్యక్రమం పెట్టుకుందాం. అక్కడ ఉన్న మీ బీజేపీ నాయకుడు కేంద్ర మంత్రి అయిన నడ్డాని అడుగుదామో లేకపోతే ఆయన ముడ్డి మీద తన్ని అడుగుదామో కానీ మీరు దీనికి కలిసి రావాలని చెప్పి కోరుతా ఉన్నాం. అనవసరంగా రైతులను భయభ్రాంతులకు గురి చేసే కార్యక్రమాలు శ్రీకారం చుడితే మాత్రం మీకు తగిన శాస్తి తప్పకుండా జరుగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. రైతులు ఆందోళన చెందవలకుండా సరైన రీతిలో సరైన పద్ధతిలో యూరియాను కొనుగోలు సబ్సిడీ ద్వారా తీసుకోవాలని చెప్పి ప్రభుత్వ కేంద్రాల్లో తీసుకోవాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం.
యూరియా ఉన్నట్టా లేనట్ట కొరత?
కొరత సరఫరాలో ఏదైతే కేంద్ర ప్రభుత్వం సరఫరా చేస్తుందో దాన్ని ఆపుతా ఉంది. దాన్ని ఆపుతా ఎక్కడికైతే ఇప్పటివరకు మనకు రావాల్సిన సరఫరా ఉందో దాన్ని ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వము సరఫరాను యథావిధిగా పంపిస్తూ ఉంది. కాకపోతే ఈ భయభ్రాంతులకు గురి చేయడం వల్ల రైతులు అవసరానికి మించి తీసుకుపోతా ఉన్నారు. ఒక ఎకరానికి ఒక బస్తా అవసరం ఉంటే దాన్ని 3-4 బస్తాలు తీసుకోవడంలో కొరత ఏర్పడతా ఉంది. అంటే అటువంటి భయభ్రాంత చిల్లర ఆలోచన చేయకుండా రైతులకు మద్దతు తెలపాలని మేము కోరుతా ఉన్నాం. ఇప్పటి వరకు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కొరతను ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ప్రభుత్వ ఆది శ్రీనివాస్ గారి చొరవతోని, కేకే మహేందర్ రెడ్డి గారి చొరవతోని మన జిల్లాకి ఇప్పటికే 2000 మెట్రిక్ టన్నులు అధికంగా రావడం జరిగింది.
రాష్ట్ర వ్యాప్తంగా కొరత ఉందా?
అంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితికి
మరి అధికంగా వచ్చినప్పుడు రైతులు అక్కడక్కడ ఆందోళన చేస్తున్నారు కదా,
ఇది కేవలం బీఆర్ఎస్ బీజేపీ పార్టీ
మెట్రిక్ టన్నులు ఉందని చెప్పి మీరు చెప్తున్నారు. ఢిల్లీలో మీ పార్టీ నాయకులు అక్కడ యూరియా అత్తలేదని చెప్పి వాళ్ళు ధర్నా చేస్తున్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా 8.9 లక్షల మెట్రిక్ ఇక్కడ అవసరం ఉన్న యూరియాకి ఇప్పటి వరకు 5 లక్షల టన్నులే వచ్చింది. ఇంకా 4 లక్షల టన్నులు రావాలి. కాక అందులో భాగంగా రాజన్న సిరిసిల్ల జిల్లాకు కలెక్టర్ గారి చొరవ వల్ల, ఆది శ్రీనివాస్ గారి చొరవ వల్ల, కేకే మహేందర్ రెడ్డి గారి చొరవ వల్ల ఒక 2000 మెట్రిక్ టన్నులు అధికంగానే తీసుకురావడం జరిగింది. దానికోసమే ఆ విషయం ఇప్పుడు ఈరోజు చెప్పడం జరుగుతుంది. అయితే మీరు గత సంవత్సరం ఖరీఫ్ సీజన్కు ఎంత వాడిర్రు, ఈ నెల వరకు ప్రస్తుతం వరకు ఎంత మీరు వివరాలు తెలుసుకుంటే మీకు తెలుస్తుంది. అప్పుడు 1100 ఉండే, కానీ ఇప్పుడు 1300 టన్నులు వచ్చింది.
మీరేమో అధికంగా ఇక్కడ ఉందని మీరు చెప్తున్నారు. మీ అధిష్టానమేమో కేంద్రంలో ఢిల్లీలో నాయకులందరూ కలిసి వాళ్ళు చెప్తున్నారు. కేంద్ర పాలిత ప్రాంతం ఎక్కడ ఈ కేంద్ర ప్రభుత్వం ఏదైతే పాలిస్తుందో అక్కడ అత్తలేదు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. మరి ఏది కరెక్ట్? మీరు చెప్తున్నారు అక్కడ
అది చెప్పేది మేము చెప్పేది వాళ్ళు చెప్పేది ఒకటే, కానీ మీరు అడిగే విషయాన్ని తిరిగి తిప్పి అడుగుతున్నారు. మంచి ఒకటి వినండి చెప్తా.
మీరేమో కొరత లేదంటారు, వాళ్ళు కొరుతుందంటారు.
ఎవరు కొరత ఉన్నది, ఇంకా సగం వరకు ఇప్పటి వరకు వచ్చింది, ఇంకా సగం రావాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఢిల్లీలో అడుగుతూ ఉన్నారు.
మీ అధిష్టానం
వాళ్ళు కాకపోతే బీజేపీ నాయకులు బీఆర్ఎస్ నాయకులు చీకటి ఒప్పందం వల్ల ఇక్కడ సరఫరాకు అంతరాయం ఏర్పాటు చేస్తా ఉన్నారు. దాన్ని కాంగ్రెస్ పార్టీ అధిగమిస్తుంది, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అక్కడ నిలదీస్తుంది. రైతులకు సరఫరా చేయడానికి అందుబాటులోకి యూరియా తీసుకురావడానికి కృషి చేస్తుందని మేము తెలియజేస్తా ఉన్నాం.
మన జిల్లాలో కొరత ఉందా?
కాకపోతే
మన జిల్లాలో కొరత ఉందా?
మన జిల్లాలో కొరత లేదు, కొరత సృష్టిస్తా ఉన్నారని చెప్తున్నాం. కృత్రిమ కొరతను సృష్టిస్తుందని తెలియజేస్తున్నాం ఉన్న ప్రస్తుత పరిస్థితుల.
నువ్వు అట్లా అంటున్నావా, ఇంకొకటి అంటున్నావా?
వర్షాలు ఎక్కువ పడ్డాయి కాబట్టి అరే అరే నాకు వచ్చారు కానీ వర్షాలు ఎక్కువ పడ్డాయి అని చెప్పేసి ఇప్పుడు నేను 2 ఎకరాలు వేసినా, 4 ఎకరాలు వేసినా అంటే ఇది సాగు ఎక్కువ పెరిగింది.
వర్షాలు ఎక్కువ పడి కాదు, రైతులు కూడా సాగు పెరిగింది.
మరి అట్లా అంటే ఇట్లా
రైతులు ఉత్సాహంగా ప్రజాపాలనలో గత ప్రభుత్వం దౌర్భాగ్య పాలనను మించి ఇప్పుడు ప్రజాపాలన ఉత్సాహంగా మంచిగా పనిచేస్తున్నారు. వాళ్ళకి అన్ని సబ్సిడీ ద్వారా అన్ని అందుతున్నాయని చెప్పి కొంచెం ముందుగా వేసుకున్నారు కాబట్టి కొంచెం ఈ రకం కూడా కనబడుతుందని మేము అనుకుంటున్నాం.
2 ఎకరాలు 4 ఎకరాలు ఇప్పుడు గతంలో 2 ఎకరాలు వేసింది, ఇప్పుడు 4 ఎకరాలు వేసిన దానికి యూరియా ఎక్కువ అవసరమే కదా.
వేస్తే అవసరం, దాని లెక్కలు ఉంటాయి కదా, దాని లెక్కలు దానికి ఉంటాయి కదా.